Arunachal Pradesh రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో ఉండగా ఫిరాయింపు ఎమ్మెల్యేలను లాక్కొని రెండు వేల పంతొమ్మిదిలో bjp అధికారంలోకి వచ్చింది. ఈసారైనా పుంజుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. గిరిజనులు అధికంగా ఉన్న ఈ ఈశాన్య రాష్ట్రంలో అభివృద్ధి పేరిట వారి మనుగడకే ముప్పు వాటిల్లుతోందని ఆదివాసీలు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక ఇటీవల మణిపూర్లో చోటు చేసుకున్న ఘటనలు ఈ ఎన్నికలపై ప్రభావం చూపనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఈశాన్య రాష్ట్రాల ఫలితాలపై దేశమంతా ఆసక్తి నెలకొంది. తొలిదశ ఎన్నికల్లో భాగంగా arunachal pradesh ఏప్రిల్ పంతొమ్మిదిన పార్లమెంట్తో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. మొత్తం అరవై అసెంబ్లీ స్థానాల్లో నూట అరవై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. యాభై తొమ్మిది bjp, ఇరవై మూడు కాంగ్రెస్, పదహారు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ, ఇరవై మూడు నేషనల్ పీపుల్స్ పార్టీ, ఇరవై తొమ్మిది మంది స్వతంత్ర అభ్యర్థులు తలపడుతున్నారు. ఈ ఎన్నికల్లో bjp నుంచి నలుగురు, కాంగ్రెస్ నుంచి ముగ్గురు మహిళా అభ్యర్థులు పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్న arunachal pradesh రెండు వేల పదహారులో కాంగ్రెస్ సీఎం పెమా ఖండుతో సహా నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడి పీపుల్స్ ఆ పార్టీ arunachal లోకి ఫిరాయించారు. bjp వారికి మద్దతు పలికింది. పీపీఏ ముఖ్యమంత్రిగా తిరిగి ఖండు ప్రమాణ స్వీకారం చేశారు. తిరుగుబాటుదారులతో కలిసి bjp చేసిన రాజకీయాన్ని సుప్రీంకోర్టు కొట్టిపారేయడంతో తిరిగి కాంగ్రెస్ నేతృత్వంలో ఖండు సీఎం అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫిరాయింపుదారులను చేర్చుకుని bjp అధికారంలోకి వచ్చింది. రెండు స్థానాల్లోనూ ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులు బరిలో ఉన్నారు. రెండు వేల నాలుగులో bjp, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఇక్కడ నెగ్గాయి. రెండు వేల పంతొమ్మిదిలో చెరో సీటు దక్కించుకున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో రెండింటిని bjp గెలుచుకుంది. ఈ రాష్ట్రంలో మొత్తం ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది ఓటర్లున్నారు. పర్వత ప్రాంతం కావడంతో కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాల నిర్వహణ కష్టంగా ఉండొచ్చని చెబుతున్నారు. సిబ్బంది, ఓటర్లు కాలినడకనే వెళ్లాల్సి ఉంటుంది. ఇరవై ఆరు ఆదివాసీ తెగలు arunachal pradesh నివసిస్తున్నాయి. అతిపెద్ద నిషి తెగ వారి ప్రభావం ఈస్ట్ లోక్సభ నియోజకవర్గంపై ప్రభావం చూపనున్నాయి. కేంద్రం రాష్ట్రంలో అధికారంలో ఉన్న bjp అభివృద్ధి పేరుతో ప్రైవేటు వారికి అనుమతులు జారీ చేసింది. విమానాశ్రయం రోడ్ల విస్తరణకు వేల ఎకరాలు కేటాయించడంతో ఆ ప్రాంతంలో గిరిజనులకు అన్యాయం జరిగింది. ఎత్తైన పర్వతాలు, వాటి నడుమ హిమాలయాల నదుల ప్రవాహంతో జల విద్యుత్ ప్రాజెక్టులకు అనువైన దేశమని ఇటీవల bjp ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు అక్కడ భూములను అప్పగించింది. జల విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం వల్ల పర్యావరణం దెబ్బతినడంతో పాటు తమ మనుగడకే ముప్పు వాటిల్లుతుందని గిరిజనులు పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు చేపట్టడంతో కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయాయి.
రాష్ట్ర వ్యాప్తంగా జల విద్యుత్ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తమవుతున్నా అధికార బలంతో వాటిని అణిచివేస్తున్నారు. వీటికి తోడు ఇటీవల మణిపూర్లో చోటు చేసుకున్న ఘర్షణలలో మహిళలు, క్రైస్తవులపై దాడులు వంటి సంఘటనలు ఓటర్లలో ఆందోళన కలిగిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో bjp అధికారంలోకి వచ్చేందుకు భారీగా నగదు, పశువులను పంపిణీ చేసిందని కాంగ్రెస్ నేత మోడీరామ్ దొడుం అంటున్నారు. పౌరసత్వ సవరణ చట్టం అమలుకు వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కనీస అవసరాలైన విద్య, వైద్యం, ఉపాధి వంటి వాటిపై దృష్టి సారించకుండా కార్పొరేట్లకు అనుకూలంగా చట్టాలను చేస్తూ అభివృద్ధి చేశామంటూ చేస్తున్న bjp ప్రచారాలను స్థానిక గిరిజనులు వ్యతిరేకిస్తున్నారు. ప్రకృతి వనరులపై ఆధిపత్యం, ప్రాజెక్టుల నిర్వహణ కోసం ఎలాగైనా అధికారంలోకి రావాలని bjp పన్నాగాలు రచిస్తోంది. రాష్ట్రంలో అరవై అసెంబ్లీ స్థానాలుండగా పది అసెంబ్లీ స్థానాల్లో ప్రత్యర్థులతో నామినేషన్లు వెనక్కి తీసుకునేలా చేసింది bjp. ఎన్నికలు లేకుండా పదింటిలో ఏకగ్రీవం చేసుకున్న bjp పన్నాగాలు ఎలాంటివో ఈ పరిణామంతో అర్థమవుతుంది.